ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ట్రిపుల్ ధమాకా, కనీస పెన్షన్ మూడు రెట్లు పెంపు. ఇక వరుస పండుగల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు వరుస బహుమతులు ప్రకటిస్తూనే ఉంది. ఈ క్రమంలోనే పెన్షన్దారులకు కూడా తీపి కబురు అందించనున్నట్లు తెలుస్తుంది. కనీస పెన్షన్ను మూడు రెట్లు పెంచుతున్నట్లు సమాచారం. ఇక ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. ఇక పండుగల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇప్పటికే డిఏ పెంపుతో పాటు ఈపీఎఫ్ఓలో నిబంధనల సడలింపు, బోనస్ వంటి వరాలు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ప్రభుత్వ ఉద్యోగ వర్గాలకు మరో వరం ప్రకటించనున్నట్లు సమాచారం. కనీస పెన్షన్ పెంపుపై కీలక ప్రకటన చేసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ఈ నెల నుంచి ఈపీఎస్ పెన్షన్ మూడు రెట్లు పెరుగుతుందని తెలుస్తుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ను మూడు రెట్లు పెంచే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. పెన్షన్ పెంచాలని కొన్నాళ్ల నుంచి పెన్షనర్లు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. పెన్షనర్ల దీర్ఘకాల డిమాండ్ను నెరవేర్చేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగిందని సమాచారం. ఈపీఎస్ పెన్షన్ను సవరించడంపై ప్రభుత్వం యోచిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా కనీస పెన్షన్ను మొత్తాన్ని సవరించాలని పెన్షనర్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇక త్వరలోనే కనీస పెన్షన్ను పెంచబోతుందని, వచ్చే నెల నుంచే ఆ ప్రయోజనం పెన్షనర్లు పొందనున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవైలో కార్మిక మంత్రిత్వ శాఖ బడ్జెట్ మద్దతుతో నెలకు రెండు వేలకు పెన్షన్ను పెంచాలని ప్రతిపాదన చేసింది. కానీ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం తెలపలేదు. ఇక ఇటీవల ఈపీఎస్ పెన్షనర్ల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి నెలకు ఏడు వేల ఐదు వందలకు పెన్షన్ను పెంచాలని విజ్ఞప్తి చేసింది. ఇక ద్రవ్యోల్బణం, ఉద్యోగుల ఆందోళనల నేపథ్యంలో కార్మిక మంత్రిత్వ శాఖ ప్రస్తుత పెన్షన్ను మూడు వేలకు పెంచేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇక కనీస ఈపీఎస్ పెన్షన్ను మూడు వేలకు సవరించాలనే ప్రతిపాదన ఆమోదం తెలిపే అవకాశమైతే ఉంది. ద్రవ్యోల్బణం, పెన్షనర్ల దీర్ఘకాలిక డిమాండ్లను పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం ఈపీఎస్ పెన్షన్ను మూడు వేలకు పెంచే అవకాశమైతే ఉంది. మరి ఇది నిజమా? ప్రభుత్వం ఎప్పుడు కనీస పెన్షన్ను పెంచుతుందనేది ఉత్కంఠ నెలకొంది.